ఎమ్మిగనూరు పట్టణంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘనంగా నిర్వహించిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎమ్మిగనూరు పట్టణంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీపీ కార్యాలయం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకుల కార్యకర్తలు భారీగా ర్యాలీగా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అంబేద్కర్ భారత రాజ్యాంగం రచించడం వలనే మన ప్రభుత్వం పరిపాలనా విధానాలు కొనసాగుతున్నాయని, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు తగిన ప్రాధాన్యత లభిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఎమ్మిగనూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా నాయకులు, కార్యకర్తలు అందరూ ఘనమైన నివాళి ఇవ్వడం జరిగింది. బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారమే ఈరోజు చట్టాలు అయితేనేమి, మనం ఇవాళ పరిపాలించబడడం అయితేనేమి, అవన్నీ బిఆర్ అంబేద్కర్ గారి కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ద్వారా మనం ఈరోజు రాజ్యాంగం వలన మనము ఎంతో అభివృద్ధి చెందుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన మా కార్యకర్తలందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.